హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలా డేస్ అయింది షార్ట్స్ వీడియోస్ పెట్టి. మదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంక ఇంట్లో పనుల్లో బిజీగా ఉన్నా నేనైతే. అయితే హిత్విక బోర్లా పడింది కదా, మొన్న ఆల్రెడీ ఫుల్ వ్లాగ్ పెట్టాను. సో వాళ్ళ అక్క ఏంటంటే దగ్గరుండి తనే చేసుకుంటుంది ఏమేం కావాలనేది. ఇలా బోర్లా పడితే బొబ్బట్లు అనేది రాసింది. ఇప్పుడు బొబ్బట్లని ఇట్లా పేరుస్తుంది. సో హిత్విక బోర్లా తొందరగానే పడిపోయింది. I think third మంత్లోనే పడిపోయింది. ఇప్పుడు ఏంటంటే పాకరాలి, పాకడ్డం మానేసి డైరెక్ట్ కూర్చోడానికే ట్రై చేస్తుంది. ఇంకో 2-3 డేస్లో నాకు తెలిసి కూర్చుండిపోతుంది. పాకిరితేనే కదా అండి అన్నప్రాసన చేసేటప్పుడు అవన్నీ టచ్ చేయడానికి అవుతుంది. పాకడ్డం మానేసి డైరెక్ట్ కూర్చోడానికే ట్రై చేస్తుంది. ఈ 4 రోజులు చూడాలి పాకురుతుందో లేదని చెప్పి. మొత్తానికైతే హిత్వికది బోర్లా పడితే బొబ్బట్ల కాన్సెప్ట్ అయితే ఇలా అయింది. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయనుకోండి. అండ్ ఇప్పుడు ఏంటంటే మనం తినేటప్పుడు బలవంతంగా లాక్కుంటుంది, తినడానికి ట్రై చేస్తుంది. తినే టైం వచ్చినట్టు అస్సలు తినదు, ఎన్ని తిప్పలు పెడుతుందో. నెక్స్ట్ అయితే ఇంకా షీట్ ఒకటి ఆర్డర్ పెట్టాను. రెగ్యులర్గా డైపర్ వేయడం వల్ల ర్యాషెస్ వస్తాయి కదా, డైపర్ అప్పుడప్పుడు స్కిప్ చేస్తూ ఉంటే ఇలాంటి షీట్ పైన పడుకోబెడితే టాయిలెట్ పోసినా పర్వాలేదు. ఒక బ్యాగ్ కూడా ఆర్డర్ చేశాను ట్రావెలింగ్ అప్పటికి, ఎందుకంటే తన బట్టలు పెట్టడానికి. నెక్స్ట్ ఇంకోటి సైడ్ ఇట్లా ఫీడింగ్ బాటిల్స్ అన్న వాటర్ బాటిల్స్ అన్న పెట్టుకోవచ్చు, వద్దనుకుంటే అక్కడ రిమూవ్ చేసుకోవచ్చు, ఆప్షన్ కూడా ఉంది. బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఈ 2 ప్రోడక్ట్స్ కుదిరితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి, వీడియో పైన ఉంటుంది. ఇంకో ఈ మధ్యన ఇట్లా ముద్దులు పెట్టేస్తుంది. ఈవిడ గారు ముద్దులు పెడుతుందని చెప్పి నేను ఫేస్కి ఏ క్రీమ్ పెట్టుకోవడం మానేశాను. అసలు లిప్స్టిక్ కూడా వేసుకోవడం మానేశాను. ఎక్కడ వాళ్ళకి మళ్ళీ స్కిన్ ఎలర్జీస్ అది రాకూడదని చెప్పి నా స్కిన్ కేరే మర్చిపోయాను నేను. దానికి ఇష్టం వచ్చినట్టు తెగ ముద్దులు పెట్టేస్తుంది, రక్కేస్తుంది, ఇంక మామూలుగా ఉండదు, బీభత్సం అన్నమాట. That's for mini vlog.